మేమెవరం హైదరాబాద్ గురించి ఒక స్పష్టత మాకు రాలేదు. హైదరాబాదు వివాదాస్పదంగా అంశంగా ఆంధ్ర పాలకులు మార్చటం మొదలుపెట్టారు. మాకు కూడా వెనకటికి హైదరాబాద్తో సంబంధాలు ఉన్నాయి. గోల్కొండ ఉన్నప్పుడే వ్యాపారం చేసి మేము ఇక్కడ ఆస్తులు సమకూర్చిన దాంట్లో మా పాత్ర ఉంది. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలని చర్చ మొదలు పెడితే దానికి సమాధానం వెతికింది. అంబేద్కర్ రచనల సాయంతో సమాధానం వెతికి మన ముందు పెట్టింది jayashankar sir. శ్రీకృష్ణ కమిటీ నివే ముందు నివేదికలు రాయాలంటే ఎవరైనా పోయి అడిగింది jayashankar sir. సార్కు ఉర్దూ కూడా వచ్చు. కేవలం తెలుగు వచ్చిన వాళ్ళే కాదు, ఉర్దూ వచ్చిన వాళ్లకు తెలంగాణ ఆవశ్యకత చెప్పాలంటే jayashankar సార్ తప్ప ఇంకొకరు ఎవరు కూడా దొరికేవాళ్ళు కాదు. ఆయనే చాలా విషయాలు చెప్పేవాడు. ఇది ఆయన నిర్వహించినటువంటి పాత్ర. కానీ ఒక మాట, ఈ పోరాటాలు ఇవన్నీ మేము చేయలేం కదా, భావ్యాప్తి మాత్రమే చేస్తాం కదా, ఎవరు ఈ పని చేయగలరో వాళ్ళను మనం ముందు నిలబెట్టాలి కదా, అది మన అవసరం కదా అని చెప్పి సమాధానం చెప్పేవారు. అది ఆయన. అయితే ఒక మాట నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే, మామూలుగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేయటమే కాదు, తెలంగాణ వచ్చినాక తెలంగాణ అభివృద్ధి కోసం పనిచేయాలి. ఆ సందర్భంగా ఆయన చెప్పిన మాట మాకు ఒక ఆశ్చర్యం అనిపించేది. అప్పుడు ఏమనేదంటే, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కష్టమైంది కాదయ్యా, వస్తుంది తెలంగాణ, మనం ఐక్యమైతే తెలంగాణ వస్తుంది. కానీ తెలంగాణ అభివృద్ధి కోసం పోరాటం మాత్రం చాలా కష్టమైనటువంటిది, చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి ఉద్యమము. మీరందరూ అర్థం చేసుకోండి. దానికోసం సుదీర్ఘం కొట్లాడవలసి కాలం కొట్లాడవలసి వస్తుంది. ఆ కొట్లాటలకు మీరు సిద్ధం కావాలని మేము అప్పుడప్పుడు అర్థం కాకపోయేది. ముందైతే రాష్ట్రం రాని తర్వాత సార్ చెప్పిన ముచ్చట ఆలోచించుకుందామని మేము అనుకునేది. కానీ ఎప్పటికీ మాకు అది అర్థం కాలే. ఏముంటుంది, మన గవర్నమెంటే వస్తుంది, పోయి చెప్తే వింటారు కదా అని మేము అనుకున్నాం. ఎప్పుడైతే మా ఇంటి మీద తలుపులు కొట్టి ఎత్తుకపోయినరో ఆ రోజు అర్థమైంది సార్ చెప్పిన మాటకు అర్థమైంది అనేది. అంటే ఇల్లు తలుపులు పగలు కొట్టిన రోజు అర్థమైంది, అయ్యా సార్ ఎందుకు చెప్పిండంటే ఎందుకు చెప్పిండని ఆ రోజు అర్థమైంది. అప్పటిదాకా అంటే అంత దూరదృష్టితో విషయాలను చూడటం అనేది మామూలు విషయం కాదు. ఇవాళ మనం సార్ చెప్పిన మాటను అర్థం చేసుకోవాలి. నా నేను ఇంతకుముందు ఇద్దరు మిత్రులు నాగన్న గారు తర్వాత రాఘవాచారి గారు చెప్పిన దానికి కొనసాగింపుగా ఒకటే మాట నేను చెప్పదలిచింది. మనకేమి అంత ఎప్పటికీ కూడా మనకేదో ఒక కష్టం మన ఎంట ఉండనే ఉంటుంది. తెలంగాణ పరిస్థితి మరి అది అట్లా ఉన్నది. అది మనకి ఇవాళ వాతావరణంలో ఒకటి మాత్రం జాగ్రత్త పడాలి. ఢిల్లీ నుంచి మనం అనుకున్నంతటి సహకారం మనకేం దొరకదు. మనం చాలా జాగ్రత్త పడవలసి వస్తుంది.